అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా 4 రాష్ట్రాల్లో సిపిఎస్ని రద్దు చేశారు. ఇక తెలంగాణలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ అమలు జరిగేనా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడిప్పుడే పోరుబాట కార్యక్రమాలు అయితే చేపట్టబోతున్నారు. సో ఇప్పటి వరకు కూడా వెయిట్ చేశారండి. ఇక తెలంగాణలో ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం ఇప్పటివరకు ఎటువంటి అప్డేట్స్ ఇవ్వకపోవడంతో ఉద్యోగులు పోరుబాట కార్యక్రమానికి సిద్ధమయ్యారు. సిపిఎస్ నౌకరీ ఎన్నాళ్ళీ చాకరీ అని చెప్పేసి 4 రాష్ట్రాల్లో రద్దు చేశారు సిపిఎస్ని. మరి తెలంగాణలో అడ్డేమిటి? మేనిఫెస్టో హామీని విస్మరించిన సర్కారు. పోరుబాటలో ఉద్యోగ సంఘాలు సెప్టెంబర్ 1న భారీ ఆందోళనకు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తారు, పాత పెన్షన్ని మళ్ళీ ఇంప్లిమెంటేషన్లోకి తెస్తారు అని చెప్పేసి ఆ పార్టీ మేనిఫెస్టో ప్రధానంగా ఈ హామీని ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చాక ఆ హామీని పార్టీ విస్మరించింది. ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లో ఇదే కాంగ్రెస్ పార్టీ సిపిఎస్ను రద్దు చేసింది. జార్ఖండ్లో జేఎం కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం కూడా సిపిఎస్ను రద్దు చేసింది. పంజాబ్లో కూడా ఈ సిపిఎస్ రద్దుకు నోటిఫికేషన్ ఇచ్చింది. తెలంగాణలో మాత్రం ఆ ఊసే ఎత్తడం లేదు. దీంతో ఉద్యోగులంతా నిరసన కార్యక్రమాలకు సిద్ధమవుతున్నారు. సో సిపిఎస్ విధానంతో ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత వచ్చే 50% పెన్షన్ దూరమైంది. ఇదివరకు 50% పెన్షన్తో ఉద్యోగికి భరోసా దొరికేది. కానీ ఇప్పుడు పెట్టుబడుల పెన్షన్ వచ్చింది. ప్రాన్ అకౌంట్లో జమ అయిన మొత్తంలో 40% ఇన్సూరెన్స్ కంపెనీ వద్ద పెన్షన్ ప్లాన్ను కొనుక్కోవాలండి. అలా కొన్న పాలసీని బట్టి ఏడాదికి 6% పెంచకుండా పెన్షన్ రూపంలో ఇస్తారు. మిగిలిన 60% మాత్రమే ఉద్యోగి వినియోగించుకోవచ్చు. విత్డ్రా చేసుకునే 60% మొత్తానికి ఆదాయ పన్ను పరిధిలోకి వస్తుంది. జీఎస్టీ వర్తిస్తుంది. జీపీఎఫ్ ఉండదు, గ్రాట్యుటీ ఉండదు, డెత్ రిలీఫ్ కూడా రాదండి. సో కాంగ్రెస్ ముద్దాయి. రాష్ట్రంలో ఉద్యోగులకు ఉన్న పెన్షన్ హక్కును హరించింది కాంగ్రెస్ పార్టీ. 2004లో అప్పటి రాజశేఖర రెడ్డి గారు సర్కారు సెప్టెంబర్ 1న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సిపిఎస్ను వర్తింపజేస్తూ జీవో నెంబర్ 653ని జారీ చేశారు. ఏపీ పెన్షన్ రూల్స్ 1980ని సవరించి ఈ నిర్ణయంతో 2 దశాబ్దాలుగా లక్షలాది మంది ఉద్యోగులు పెన్షన్కు దూరమయ్యారు. ఈ కారణంగానే సెప్టెంబర్ 1న ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ విద్రోహ దినంగా నిర్వహిస్తున్నారు. సో హామీలు ఇచ్చి నిండా ముంచి గత 20 నెలలుగా ప్రభుత్వం ప్రాణ ఖాతాకు జమ చేయాల్సిన వాటాను జమ చేయలేదు. నెల నెల 200 కోట్లను సర్కారే వాడుకుంటున్నది. ఇదిలా ఉండగా సిపిఎస్ ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపకపోవడం, సిపిఎస్ని రద్దు చేయకపోవడంతో ఉద్యోగుల్లో ఆగ్రహ జ్వాలలు మిన్నంటుతున్నాయి.
ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా పలుమార్లు సిపిఎస్ రద్దు చేయాలని డిమాండ్ చేసింది. అయినా ఉలుకు పలుకు లేదు. డిఎస్సి నోటిఫికేషన్ 2003లో ఇచ్చిన ఉద్యోగాలను 2004లో భర్తీ చేశారు. నోటిఫికేషన్ ప్రామాణికంగా కాకుండా పోస్టింగ్ తేదీ ఆధారంగా సిపిఎస్ అమలు చేయడంతో ఆయా టీచర్ల పాలిట శాపంగా మారింది. దీనికి కాంగ్రెస్ పార్టీయే కారణం. ఇటీవల హైకోర్టు కూడా 2003 డిఎస్సి టీచర్లకు పాత పెన్షన్కి అర్హులేనని తీర్పిచ్చింది. ఆఖరికి ఈ తీర్పును కూడా ప్రభుత్వం అమలు చేయడం లేదు. దీంతో ఉద్యోగ సంఘాలు నేతలు కూడా పోరుకు రెడీ అవుతున్నారు.